స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 76వ సర్గ. మరునాడు తెల్లవారింది. భరతుడు వచ్చాడు అన్న వార్త విని కులగురువు వశిష్ఠుడు భరతుని వద్దకు వచ్చారు. భరతునితో ఇలా అన్నారు: నాయనా భరత, నీకు శుభమగుగాక. నీ తండ్రి మరణము గురించి దుఃఖించకము. నీ తండ్రికి కర్మకాండలు జరిపించు అని పలికారు. కులగురువుని వశిష్ఠుని ఆదేశము ప్రకారము భరతుడు తన తండ్రికి ఉత్తర క్రియలు అన్ని యథావిధిగా జరిపించాడు. దశరథ మహారాజు శరీరమును తైలద్రోణిలో నుండి బయటకు తీసి నేల మీద ఉంచారు. తైలద్రోణిలో ఉంచడం వల్ల మహారాజు శరీరంలో ఏ మార్పు రాలేదు. నిద్రపోతున్నట్టు ఉన్నారు దశరథుడు. తరువాత మహారాజును రత్నములు పొదిగిన శయ్య మీద పడుకోబెట్టారు. తన తండ్రి శవమును చూచి భరతుడు ఎంతో దుఃఖించాడు. మహారాజా, నేను ఇంట్లో లేని సమయం చూచి రాముణ్ణి అడవులకు ఎందుకు పంపావు? అటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? నీకేం హాయిగా స్వర్గానికి వెళ్ళావు. రాముడు లక్ష్మణుడితో కలిసి అరణ్యములకు వెళ్ళాడు. నేను జీవోత్సవములాగా ఇక్కడ ఉన్నాను. ఇంకా ఈ అయోధ్య యోగక్షేమములు ఎవరు చూస్తారు? మహారాజా, నీవు లేని అయోధ్య చంద్రుడు లేని ఆకాశము వలె కళావిహీనంగా ఉంది అని విలపిస్తున్నాడు భరతుడు. ఆ ప్రకారంగా శోకిస్తున్న భరతుడిని చూచి వశిష్ఠుడు ఇలా అన్నారు: భరత, పోయిన వారి గురించి చింతించి ప్రయోజనం లేదు. జరగవలసిన కార్యము గురించి ఆలోచించు. మహారాజుకు ప్రేతకర్మలు నిర్వర్తించు. మహారాజును ప్రేతత్వము నుండి విముక్తి కలిగించు అని అన్నారు. అగ్నిగృహము నుండి ఋత్విక్కులు అగ్నిని తీసుకువచ్చారు. దశరథుని పార్థివ శరీరమును బయటకు తీసుకుని వచ్చారు. ఆయన శరీరమును పల్లకిలో పరుండబెట్టారు. ఆ పల్లకిని ఊరేగింపుగా శ్మశానము వరకు తీసుకుని వెళ్లారు. దారిలో పురజనులు ఆయన శరీరం మీద వెండి, బంగారము, పూలు చల్లారు. చందనము కర్రలతో చితిని పేర్చారు. సుగంధ ద్రవ్యములను చితిలో వేశారు. దశరథుని శరీరమును చితి మీద ఉంచారు. ఋత్విక్కులు హోమం చేశారు. వేదములు పఠించారు. దశరథుని భార్యలందరూ తమ తమ వాహనములలో శ్మశానములకు చేరుకున్నారు. ఋత్విక్కులు, దశరథుని భార్యలు దశరథునికి చితికి అప్రదక్షిణంగా తిరిగారు. అంతఃపుర స్త్రీలందరూ రోదిస్తున్నారు. భరతుడు దశరథుని చితికి నిప్పంటించాడు. భరతుడు, మహారాజు భార్యలు అందరూ దశరథునికి జలతర్పణములు విడిచారు. 10 దినములు గడిచిపోయినవి. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 76వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.